నువ్వు గుడికి పోతున్నావు, ఫ్రెండ్స్ ఇంటికి వస్తురా? అబ్బో ఎంత మంచిదానివే.
ఎంతటి రసికుడవో తెలిసెరా.
సరేగా నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
సెకండ్ సెటప్ ఉందా ఏంది కొంపది? సెకండ్ సెటప్ ఉందా ఏంది కొంపది?
నాకు ఇంకో బేబీ కావాలి, అమ్మాయి కావాలి, ప్లాన్ చేద్దాం.
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
నువ్వు అమ్మాయిని కంటే ఇంట్లో ఉండాలి, లేదంటే మీ అమ్మ వాళ్ళు ఇంటికి పోవాలి.
ఫిఫ్టీన్ ఇయర్స్ అయినాకనో బేబీని అడాప్ట్ చేసుకుందాం, దత్తకు తీసుకుందాం.
ఇంకా బేబీని కన్నీకి ఏమైంది, మన ఆపరేషన్ అయిందని పిల్లల్ని కన్నీకే నార్మల్ డెలివరీ కదా, ఇద్దరు ఇంకో నార్మల్ డెలివరీ అవుతుంది.
అది ఎంత నొప్పులు ఉంటాయో
ఒకవేళ నేను కనేది ఉండిండే టకా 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 పది మందిని కనేది ఉండే.
చెప్. అరవకు.
పో అర్బన్ పో, ఊరికే ఎదురు మాట్లాడకపోయినాడు చెప్తే అర్థం చేసుకోకుండా నాటకాలు పడుతున్నావు. మళ్ళీ నీ మీద డౌట్ ఉంది నాకు, అందుకే నాకు ఆడపిల్ల కావాలంటే ఇంకోసారి ప్రెగ్నెంట్ చేయాలని. కొన్ని రోజులు అయితే పెద్దోడు చిన్నోడు స్కూల్కి పోతారు, ఇక ఇంట్లో ఏం చేయాలో అర్థం కాదు. ఎవరితో మాట్లాడదామా, ఎవరితో చాట్ చేద్దామా, లేదంటే ఎవరితో మాట్లాడదామా, ఎవరిని కలుద్దామా అన్న థాట్స్ వస్తాయి నీకు. ఇప్పుడు నాటకాలు పడుకున్నావు పో, ఎక్కడ పోతావు పో, ఫ్రెండ్స్ ఎంబడేవో, ఫ్రెండ్స్ ఎంబడే తిరుగుకుంటావు, నాటకాలు పడుకుంటావు.
కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ కూర్చున్నా నిజమే.
ఫ్యామిలీ మొత్తం వదిలేసి నీ దగ్గరికి మంచిగా చూసుకుంటావా, నీ దగ్గరకు వస్తే నువ్వేమో ఇట్లా డౌట్ పడితే నేను ఏడుకోవాలి.
మరి బేబీని గాను ఎందుకు
ఎక్కడ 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 నీ ప్రేమ?
అదే ప్రెగ్నెంట్ చేసి ఇంట్లో ఉంటే అలా ముడ్డీలు కట్టుకుంటే ఇంట్లో ఉంటాను, బయటికి ఏడుకోనికి ఉండదు. బేబీని కంట.
నిన్న నేను పెళ్ళి చేసుకుని నిన్న నేను చేసుకున్నా ఇంత చీప్ క్యారెక్టర్ ఉన్నా చేసుకున్నా అని ఫీల్ అవుతున్నా. నాకు జరగ జరగాల్సిందే.
లయా ఏం చేస్తున్నావే? అమ్మ దొంగదానా, ఇంట్లో నేను అడుగుతానేమని బయట వచ్చి కోసుకొని తింటున్నావు.
పిచ్చోడివా, ఫ్రిడ్జ్లో ఉంది తినిపో, ఊక దిష్టి పెట్టకు.
మరి బయట వచ్చి ఎందుకు తింటున్నావు?
ఇది ఫ్రిడ్జ్లోకి తీసిన చల్ల ఉంది, లోపల తింటే మళ్ళీ ఆ షిగ్గాడు తింటాడు అడుగుతాడేమో అని బయట వచ్చి తింటున్నా.
సరే కానీ ఇక్కడికి రెడీ అయినావు పోనీకే.
గుడికి పోతున్నాం, ఫ్రెండ్స్ వస్తారు ఇంటికి.
నువ్వు గుడికి పోతున్నావు, ఫ్రెండ్స్ ఇంటికి వస్తురా? అబ్బో ఎంత మంచిదానివే.
ఎప్పుడు అదేనా నీకు?
నువ్వే అన్నావు కదా, నువ్వే అన్నావు కదా ఫ్రెండ్స్ ఇంటికి వస్తున్నారు నేను గుడికి పోతున్నాను.
మారవా ఇంకా? ఏమన్నా ఫ్రెండ్స్ ఇంటికి వస్తారు, ఫ్రెండ్స్ నేను కలిసి గుడికి పోతున్నాం.
కలిసా నువ్వు గుడికి పోతున్నావేమో ఫ్రెండ్స్ని ఇంట్లో పంపించిపోతావేమో అనుకున్నా.
మరి ఏమనుకున్నావు?
చేతులు లేపుతావు ఊకే చిరాకు దొప్పుకుంటా. అందుకే లవ్ మ్యారేజ్లు చేసుకోవద్దు, కొట్టుకుంటా తినుకుంటూ ఉంటారు,
మంచిగా మాట్లాడాలి, మంచి మాట్లాడితే చేతులు లేపను.
ఓవర్ యాక్షన్ చేసుకుంటా.
అన్నీ మంచి మాట్లాడకుండా పిచ్చి పిచ్చిగా.
సరేగా నీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా.
సెకండ్ సెటప్ ఉందా ఏంది కొంపదీసి?
ఎప్పుడు అదే ఉంటుందా సెకండ్ సెటప్లు అవి ఇవి?
మరి ఏంది విషయం చెప్పు.
చిన్నోనికి ఎంత జూన్ వస్తే వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది,
వన్ అండ్ హాఫ్ కాదు, టూ ఇయర్స్ పడుతుంది.
టూ ఇయర్స్, పెద్దోనికి త్రీ ఇయర్స్. నాకు ఇంకో బేబీ కావాలి, అమ్మాయి కావాలి, ప్లాన్ చేద్దాం అంతే, ఓకేనా?
తా పెద్ద మాట అన్నాడు సరాడు.
సరిపోలేదా ఇద్దరు? ఇంకా అమ్మాయి ఎందుకు, నేను ఉన్నా కదా ఇంట్లో.
సరిపోలే, నువ్వు ఉన్నావు ముసలిదానం అయిపోతున్నావు. ఇప్పుడు నాకు ఇంట్లో ఒక అమ్మాయి కావాలి, చిన్న చిన్న బుజ్జి బుజ్జి అడుగులతో.
ట్వంటీ ఫైవ్ ఇయర్స్కి నీకు నేను ముసల్దాన్ని అయిపోయినా?
అరే ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కదా కరెక్టే, ఇంకో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయితే ఫిఫ్టీ ఇయర్స్ వస్తాయి కదా.
ఇంకో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఇప్పుడే నన్ను ముసల్దాన్ని చేసేస్తున్నావు కలిపి. పట్టుకో, పడిపో డస్ట్బిన్
వేస్ట్ దానా, నేను సీరియస్గా చెప్తుంటే ఇంకో అమ్మాయి అమ్మాయి కావాలి నాకు, ఇంకొక బేబీ కావాలి, అర్థమవుతుందా?
పట్టుకోను. ఏంది నీ గోలా? చూద్దాంలే.
చూద్దాం లేదేందే లయా, నీకు ఒకటి చెప్తున్నా విను. నువ్వు అమ్మాయిని కంటే ఇంట్లో ఉండాలి, లేదంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలి. కంటేనే నాతోనే ఉండాలి కలిసి, లేదంటే మీ అమ్మ వాళ్ళ ఇంటికి పోవాలి, అంతే. సీరియస్గా చెప్తున్నాను, మజాక్ ఆడతలేను.
కాదు, ఇద్దరు ఉన్నారు కదా సరిపోదా?
నువ్వు నవ్వకు, సరిపోదు నాకు ఇద్దరు, నాకు ఇంట్లో అమ్మాయి కావాలి, అర్థమవుతుందా?
సరేనండి శ్రీవారు, నేను చెప్పేది వినండి. మనకు ఆల్రెడీ ఇద్దరు ఉన్నారు.
ఉన్నారు.
మన సంపాదన అంతా ఇంత, వాళ్ళని పోషించడానికి కింద అట్లా చీప్గా మాట్లాడకు.
నువ్వు సంపాదిస్తున్నావే బయటికి పోయి, నేనే కదా ఇంట్లో కూర్చొని సంపాదిస్తున్నా. చీప్గా గీప్గా నువ్వు సంపాదిస్తున్నావా?
సంపాదిస్తూనేమో
నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది, మంచిగా చూసుకుంటున్నా కదా, పిల్లల్ని మంచిగా చూసుకుంటున్నా కదా.
చూసుకుంటున్నాం, కానీ కష్టమవుతుంది కదా.
మరి నా కష్టమైనా నేను కష్టపడితేనే ఇంకేంది.
అరే ఎందుకు అవసరమా మనకి?
ఇప్పుడు పిల్లగాడిని స్కూల్కి పోయి స్కూల్కి పోతే అమ్మ కూడా దొరకడానికి పోయింది అనుకుంటూ వస్తూనే ఉంటుంది. ఇప్పుడు ఇంట్లో నువ్వు ఖాళీగా కూర్చొని నేను తింటున్నావు, పిల్లగాడేమో ఇంట్లో పండుకుండు.
నువ్వు తింటున్నావు ఖాళీగా వస్తున్నావు అని మాట్లాడకు.
మరి ఏం చేస్తున్నావే?
నీ పంతం నీదేనంటావే.
పిల్లగాడిని స్కూల్కి వెళ్ళి తీసుకొచ్చేది అమ్మ, చిన్నోని ఇంట్లో పండబెట్టినావు పండబెట్టినావు బయట వచ్చి తింటున్నావు.
అవును,
ఇదే ఉంటుంది, ఖాళీగా ఉంటావు ఇంట్లో. ఇంకా బేబీని కన్నీకి ఏమైంది, మన ఆపరేషన్ అయిందని పిల్లల్ని కన్నీకే నార్మల్ డెలివరీ కదా ఇద్దరు, ఇంకో నార్మల్ డెలివరీ అవుతుంది. కాను
నార్మల్ డెలివరీ అంటే అంత చీప్ ఉందా? ఒకసారి నువ్వు కని చూడు, తెలుస్తుంది ఎంత నొప్పులు ఉంటాయో.
ఒకవేళ నేను కనేది ఉండింటే టకా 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 పది మందిని కనేది ఉండే.
చెప్పడం ఈజీ, కంట తెలుస్తుంది ఏందో.
అన్నీ మాట్లాడకరా నువ్వు అన్నీ.
అరే నీకేమైనా పిచ్చా? చదువుకున్నావు కదా, ఏం మాట్లాడుతున్నావు? మా ఫ్రెండ్స్ అయినా చుట్టుపక్కల వాళ్ళు చూడు, ఇద్దరినే ఇంకా ఒక్కరినే ఉంచుకుంటున్నారు, లేదంటే ఇద్దరు.
నీ ఫ్రెండ్స్ అయినా నీ చుట్టుపక్కల అయినా ఇద్దరు లేదా ఒక్కరు, వాళ్ళతో సంబంధం లేదు నాకు. నాకు కావాలి ఇంకో ఆడపిల్ల అంతే. ఇంకా ఫైనల్ అడాప్ట్ చేసుకుందాం, ఆడపిల్ల చేసుకు అడాప్ట్ చేసుకుందాం, ఆడపిల్లని కూడా కందాం అంతే.
సరే అడాప్ట్ చేసుకుందాం, నీకు ఆడపిల్ల కావాలంటే అడాప్ట్ చేసుకుందాం. ఇంకెందుకు పది మందిని పెట్టుకుందాం ఇంట్లో.
లయ నువ్వు మజాకులు తీసుకోకు, నేను ఫైనల్గా చెప్తున్నా, ఉంటే ఉండు ఇంట్లో, లేదంటే పో.
అరే దేవుడా, నీకు చెప్పింది నేను అర్థమవుతుందా? ఏం మాట్లాడుతున్నావు? సెన్స్ ఉందా ఎంతనన్నా?
ఓకే చిరాకు దెబ్బ పిచ్చుకున్నావు
అగో నువ్వు వర్రకు కింద అందరు చూస్తున్నారు నువ్వు మాట్లాడేది చూసి.
చూడని ఉన్నదే కదా.
కంటావా పోతావా మీ అమ్మోళ్ళ ఇంటికి?
ఏడికి? ఎందుకు?
కంటే ఇంట్లో ఉండాలి, కనకపోతే మీ అమ్మోళ్ళ ఇంట్లో ఉండాలి, అంతే. విడాకులు తీసుకుందాం.
లవ్ చేసినప్పుడు ఇవన్నీ తెలియదా
అరే అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే ఒకరు ఇద్దరితో సరిపెట్టుకుంటారు, లవ్ మ్యారేజ్ చేసుకుంటే పది మంది పిల్లల్ని కనవచ్చు అన్న ఉద్దేశంతో చేసుకున్నాను. నువ్వేందో ఇద్దరితో నేను నేను అనుకున్నా, నేను నా రూల్స్ నా బుక్ రాసుకున్నా,
అని ఎవరు చెప్పారు? అరే ఆస్తులు ఉన్నోడే ఒక్కరిని అంటుండు, నువ్వేమో ఇద్దరు ముగ్గురిని అంటున్నావు.
నాకు కావాలంటున్నా. నీకు అన్నికి ఏమైంది? నార్మల్ డెలివరీ కదా.
నార్మల్ డెలివరీ అయితే అంత చీప్గా ఉందా?
లయా నువ్వు కంటావా లేదా?
అంత తీసేస్తున్నావా? అరే నేను ఫిజికల్గా మెంటల్గా ఫిట్ లేను.
అవన్నీ నువ్వు మాట్లాడవద్దు, అవన్నీ మాట్లాడు. తినిపిస్తా, మంచిగా పెడతా, కాళ్ళు ఒత్తుతా, నీ కాళ్ళ దగ్గర పడుంటా, ఇంకేం కావాలి నీకు?
తినిపించుడు విషయం కాదు,
వెయ్యింతలయ్యే నా సుగుణం, నువ్వు నా పక్కన ఉంటే మంచోణ్ణవుతున్నా మరి కొంచెం.
నేను రెడీగా లేను పిల్లల్ని కనడానికి.
రెడీగా లేదంటే రెడీగా రెడీగా
నాకు చాలు ఇద్దరు. కావాలంటే ఫ్యూచర్లో ఆడపిల్లని అనాథలు ఉంటారు కదా వాళ్ళని నువ్వు దొబ్బు.
సరే తర్వాత తీసుకుందా. నువ్వు అవన్నీ మాట్లాడకు, అర్థం అర్థమవుతుందా?
నేను మాట్లాడుతుంటే దొబ్బుతున్నావు ఎందుకు?
ఉంటా ఉంటావా ఇంట్లోకి వెళ్ళిపోతావా? నేను మజాకులు ఆడుతున్నావేంది, ఏదేదో చెప్తున్నావేంది, నాకు అర్థం కాదు.
సీరియస్ అవుతున్నావు?
మరి సీరియస్ కాకపోతే ఫ్రీ అవుతున్నావు, మంచిగా చెప్తుంటే నేను
నేను క్లియర్గా చెప్తున్నా కదా నీకు వద్దు అని.
వద్దనడమేంది?
సరే
నేను నీకు బతిమాలతలేదు అయ్యమ్మ ప్లీజ్ ఒక బేబీని కానీ నాకు కావాలని చెప్తున్నా అంతే. కంటావా పోతావా మీ ఇంటికి అంతే.
సరే, ఒక ఒక టెన్ ఇయర్స్ తర్వాత ప్లాన్ చేద్దాం.
టెన్ ఇయర్స్ గిన్ ఇయర్స్ కాదు, నువ్వు లయ మంచిగా చెప్తున్నా, దెబ్బలు తింటావు కాలికెళ్ళి, అర్థమవుతుందా?
అరే ఇప్పుడే వీళ్ళని చూసుకోలేక నాకు పిచ్చి లేస్తుంది, స్ట్రెస్ ఎక్కువ అవుతుంది. నన్ను పెళ్ళై పెళ్ళై ఫోర్ ఇయర్స్ అవుతుంది, వెనక తిరిగి చూసుకుంటే వాళ్ళే ఉన్నారు అలా ముడ్డులు గడుగుడు ఇదే ఉంది నాకు.
నేనున్నా కదా చూసుకోనికే.
ఏడికి పోయింది లేదు, ఎంజాయ్ చేసింది కూడా లేదు నాకు.
మళ్ళీ ఇంకో ఇంకో బేబీ పుడితే ఇంకో బేబీ పుడుతుంది, అప్పుడు ఇంకో ముడ్డలు అడుగు.
నా లైఫ్ ఈడనే ఆగిపోతుందేమో అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే బయటికి వస్తుంటే మళ్ళీ బేబీ అంటున్నావు.
ఏం అయిపోదు. నీకు ఇంకేం కావాలి? పిల్లలు కానీ అదృష్టం కన్నా ఇంకేం ఆనందం కావాలి? బయట పోయి ఎంజాయ్ చేస్తావా, పబ్బులోకి పోతావా, మీ ఫ్రెండ్స్ ఎమ్మటి తిరుగుతావా?
పిల్లలు కావడం అది అదృష్టమే, కానీ ఇంట్లో ఉండి ఉండి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి పిచ్చి లేస్తుంది.
నాకు అర్థం కాదు. అరే అవన్నీ సోది మాటలు చెప్పకు నాకు. పో నాకు పో, నాడు పోతే ఓ ఇగో పో గుడికి పోతానో పో గమ్మున.
సో అది నువ్వు ఉండి అనుభవిస్తే తెలుస్తుంది. నువ్వు నేను మాట్లాడుతుంటే ఎందుకు దొబ్బేస్తున్నావు?
ఏం దొబ్బేసుడు మరి చెప్తుంటే ఉల్టా పల్టా ఇట్లా ఇట్లా అని మాట్లాడతావేంది?
అరే అరవ అరవకు, అందరు కింద అందరు చూస్తుర్రా, కింద వాళ్ళు పైకి వస్తారు.
అరుస్తా చూడని నాకేంది రాని నీకు పిచ్చా, నీకు చెప్తే అర్థమవుతలే.
పిచ్చా నీకేమన్నా? ఎందుకు అరుస్తావు? అరే అరవకంటే అరవకు.
పో అర్బన్ పో, ఊకే ఎదురు మాట్లాడకపోనాడు. చెప్తే అర్థం చేసుకోకుండా నాటకాలు పడుతున్నావు మళ్ళా.
ఇప్పుడు ఏమంటావు ఫైనల్గా?
సోయి సున్నం లేకుండా తిన్నావు. ఇగో ఈడ ఈడ చేస్తా గిట్లనేనా గిట్లనేనా వేసేది వేసేది గిట్లనే?
నేను వేసినానా? నువ్వు పడేసి
నేను తిన్నాను అసలు ఏనికే తిన్నానా అసలు ఏనికే?
నేను నీకు ఇస్తా, నువ్వు నా మీద వేసినావు, నేను వేసినానా?
మళ్ళీ ఆడపిల్ల వద్దు నేను ఉన్నా కదా ఆడపిల్ల, ఇదే ఆడపిల్ల లక్షణాలు. ఆడపిల్లని కంటే ఎట్లా పెంచాలో ఎట్లా ఎట్లా చేయాలో నేను చూపిస్తాను నీకు.
నీకు వచ్చా ఫస్ట్? నువ్వు తిన్న గిన్నె చెమ్మడ పక్కకు పెట్టావు, ఈయన నేర్పిస్తాడు అంట ఆడపిల్లగా అంటూ.
నేను ఓవరాక్షన్ చేయకలే, అవన్నీ మాట్లాడదు మాటలు అంతే.
అరవకురా, ఇజ్జత్ తీస్తున్నావు, అరవ పక్కన అందరు కింద చూస్తారు.
ఇగో నేను చెప్తాను చెప్తాను ఫస్ట్ నీ మీద డౌట్ ఉంది నాకు, అందుకే నాకు ఆడపిల్ల కావాలంటే ఇంకోసారి ప్రెగ్నెంట్ చేయాలని చెప్పి అంతే.
డౌట్ ఉంటే ప్రెగ్నెన్సీ చేస్తే పోతుందా?
అంతే. ఇప్పుడు వన్ ఇయర్ పెద్దోని అన్నావు, వన్ ఇయర్ మొత్తం ఇంట్లో ఉన్నావు. సెకండ్కు సెకండ్ ఇయర్ బేబీ అని చిన్నోని అన్నావు, వన్ ఇయర్ మొత్తం ఇంట్లో ఉన్నావు. ఇప్పుడు థర్డ్ ఇయర్ కూడా ఇంకో బేబీని కంటే ఇంట్లో ఉండొచ్చు నువ్వు. ఇట్లా నిజస్వరూపం.
ఇది నీ నిజ స్వరూపం. ఇది రియాలిటీ బయట పడ్డది.
ఇప్పుడు నేను ఇంట్లో ఉన్నా, నేను ఇప్పుడు ఇంట్లో ఉన్నా నేను, నువ్వు రెడీ అయ్యేదో ఫ్రెండ్స్ని కలవనికే పోతున్నావు. ఇట్లా రెడీ అయిపోతారు ఎవడన్నా గుడికి పోతే?
ఫ్రెండ్స్ని కలవనీకే పోతలే, ఫ్రెండ్సే ఇంటికి వస్తారు, వాళ్ళతో కలిసి గుడికి పోతున్నా.
నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేవు, నాకు చెప్పలేవు, నాకు చెప్పలేవు, చేయలేవు, గుడికి వెళ్ళిపోతున్నావు నువ్వు.
అంత మాత్రాన డౌట్ పడతారా?
అవునే డౌట్ పడతారు.
చెప్తాను ఉండే నువ్వు బయటికి పోయినా వచ్చినావు, ఇప్పుడే కదా వచ్చినా,
ఇప్పుడని కాదు, ప్రతిదీ ప్రతిదీ ఒక్కటైనా సరే డౌట్ వస్తుంది కదా, డౌట్ ఉంది అంతే నీ మీద.
డౌట్ వస్తుంది. నేను ఏం చేసినా నీకు డౌట్ వస్తుంది.
అవన్నీ కాదే. ఇప్పుడు ప్రెగ్నెంట్ చేసి ఇంట్లో ఉన్నాను అనుకో, ఇంట్లో పెట్టినాను అనుకో, ఎవరితో మాట్లాడకుండా బేబీని చూసుకుంటూ ఇంట్లో ఉంటాం.
ఇద్దా నీ నిజ స్వరూపం,
కొన్ని రోజులు అయితే పెద్దోడు చిన్నోడు స్కూల్కి పోతారు. ఇక ఇంట్లో ఏం చేయాలో అర్థం కాదు. ఎవరితో మాట్లాడదామా, ఎవరితో చాట్ చేద్దామా, లేదంటే ఎవరితో మాట్లాడదామా, ఎవరిని కలుద్దామా అన్న థాట్స్ వస్తాయి నీకు.
నీ కంటి రెప్ప కాలని కన్నీటిలోన కాదని
ఇది ఇందుకే బేబీని కందామన్నా, అర్థమవుతుందా?
ఇది నీ నిజ స్వరూపం.
నేను మళ్ళీ మళ్ళీ నిజస్వరూపం నిజస్వరూపం అంటే అది అవునే చెప్తున్నా కదా, అవునని
ఇన్ని రోజులు నీ క్యారెక్టర్ బయట పెట్టలేవు, ఇప్పుడు
పెట్టలే, ఇప్పుడే పెడుతున్నా. ఇప్పుడు కథలు పడుతున్నావు చూడు, గుడి కోనికనే రెడీ అవుతున్నావు.
గుడి కోనికే చీర కట్టుకున్నావు, దీంట్లో తప్పేముంది? నాకు అర్థం కాదు.
నాకు చెప్పాలి కదా, చెప్పకుండా ఎట్లా పోతాను?
వచ్చినాక చెప్తా అంటున్నా.
ఇప్పుడని కాదు, ఇప్పుడని కాదు, రోజైనా సరే అంతే.
నిన్న అలా నేను పెళ్లి చేసుకుంది.
నన్నే చేసుకున్నావు బేబీని కంటే ఇంట్లో ఉండి, లేదంటే లేదు పో, నాటకాలు పడుకున్నావు పో, ఎక్కడ పోతావు పో, ఫ్రెండ్స్ ఎంబడేవో, ఫ్రెండ్స్ ఎంబడే తిరుగుకుంటావు, నాటకాలు పడుకుంటావు
ఏడుకోవాలా, చచ్చిపోవాలా పోయి?
పో.
రైలు పట్టాల కింద పోయి చచ్చిపోవాలా?
అవన్నీ మాట్లాడకు, అవన్నీ మాట్లాడకపోతే బేబీని కను మళ్ళా. ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఉండి బేబీని కను, నార్మల్ డెలివరీ అవుతుంది కదా.
అరే నేను రెడీగా లేను, అయినా నీ డౌట్ కోసం నేను బేబీని అడగాలంటే ఏంది? ఇద్దా
ఓ ఓవరాక్షన్ చేయకు, ఈడ ఏడుపులు గీడుపులు పెట్టకలయ్యా చెప్తున్నా నేను, అర్థమవుతుందా? ఏడుపులు గీడుపులు పెట్టకు నువ్వు చెప్తున్నా, పో, పోయేది ఉంటే పో.
ఏడుకో ఏడుకో
మరి బేబీని కను మళ్ళా,
ఫ్యామిలీ మొత్తం వదిలేసి నీ దగ్గరికి మంచిగా చూసుకుంటావా, నీ దగ్గరకు వస్తే నువ్వేమో ఇట్లా డౌట్ పడితే నేను ఏడుకోవాలి?
మరి బేబీని కను, అందుకే బేబీని కను అంటున్నా.
చచ్చిపోవాలా పోయి?
కలిసే ఉందామనుకున్నా కలలను కంటూ కూర్చున్నా నిజ.
అవన్నీ మాట్లాడద్దు, బేబీని కను అని చెప్తున్నా, అందుకే
చచ్చిపోయేంత పిరికిదాన్ని కూడా కాదు, అట్లా నేను ఏడుకోవాలి చెప్పు.
బేబీని కను అంటున్నా. మళ్ళా
అంటే బేబీని అంటే డౌట్ పోతుంది.
పోతుంది నాకు
నీకు అసలు డౌట్ ఎందుకు వచ్చింది?
వచ్చింది అంతే, వస్తుంది అంతే, ప్రతి మగవానికి వస్తుంది అంతే. నువ్వు అదే ప్రెగ్నెంట్ చేసి ఇంట్లో ఉంటే అలా ముడ్డీలు కట్టుకుంటే ఇంట్లో ఉంటావు నువ్వు, బయటికి ఏడుకోనికి ఉండదు. నువ్వు ఏ ఏడవకు సరేనా, అర్థమవుతుందా? పోయేది ఉంటే పో, అర్థమవుతుందా?
ఇక్కడ ఏడుపులు గిడుపులు పెట్టకలే, అర్థమవుతుందా? పోయేది ఉంటే మీ ఇంటికి పోలేదంటే వెళ్ళిపో అంతే, చెప్తున్నా ముందే. లయా నీకే చెప్తున్నా, బేబీని కంట. మరి ఏడవడం ఎందుకు? నువ్వు లేచి నిలవడం, నువ్వు లేవు అసలు నిలవడం.
నిన్న నేను పెళ్ళి చేసుకుని నిన్న నేను చేసుకుంది
నన్నే వేసుకున్నావు, నువ్వు ఏడుస్తున్నావు ఎందుకు? బేబీని కనొచ్చు కదా మళ్ళా.
బేబీని కనడం ఈడ సమస్య కాదు, నువ్వు నా మీద డౌట్ పడుతున్నావు అది. నిన్న నేను చేసుకున్నా ఇంత చీప్ క్యారెక్టర్ ఉన్నా చేసుకున్నా అని ఫీల్ అవుతున్నావు. నాకు జరగ జరగాల్సిందే
బేబీ సారీ, అరే బేబీ సారీ సారీ సారీ, లేవు నువ్వు పైకి లేవు, పైకి లేవు, పైకి లేవు.
జరగాల్సిందే.
ఒకసారి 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 చెప్తా, ఒకసారి ఒకసారి లేవే చెప్తా. నువ్వు పైకి లేవు అంటే అరే లేవు లేవు పైకి లేవు.
చెప్పు ఏంది?
Sorry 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 sorry. అక్కడ చూడు ఒకసారి, వాళ్ళు చూడు, ఆ బట్టల మధ్యలో చూడు, కనిపిస్తుందా నల్లగా బట్టల మధ్యలో కెమెరా. Prank. ఇంత సీరియస్ అవుతావు బేబీ? దాని గురించి తెలియదా నీకు?
ఎన్ని ప్రాంకులు చేస్తావు? ఎన్ని ప్రాంకులు చేస్తావు? ఎన్ని ప్రాంకులు చేస్తావు?
కాదు నా గురించి తెలియదా? నిజంగా డౌట్ పడతాడు నీ మీద, నాకు తెలియదా? తెలియదు తెలుసు కదా నీకు.
ఏమో ఎప్పుడు ఎవరు మారుతారో తెలియదు కదా.
అయితే అంతగానం సీరియస్ అవుతున్నావు, అంతగానం కొట్టుకుంటున్నావు, అంతగానం ఎమోషనల్ అవుతున్నావు ఎందుకో తెలియదా నా గురించి? Sorry sorry sorry. ఏవో మొన్న prank చేసినాం కదా, దాని కింద చాలామంది మళ్ళీ ఒకటి మళ్ళీ ఒకటి కావాలన్నారు, అందుకే సారీ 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 sorry
ఇప్పుడు ఇది అప్లోడ్ చేస్తావా? వద్దు, అవసరం లేదు.
సారీ అన్నా కదా, ఏమో సారీ. ఎట్లుంది అసలు?
ఏంది ఎట్లుంది?
ఒప్పుకుంటావేమో అనుకున్నా నేను, ఒప్పుకోలేవు.
నాకు హెడ్డేక్ వస్తుందని తెలిసి కూడా ఎందుకు సతాయిస్తున్నావు నన్ను?
సారీ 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 సారీ. నువ్వు కొట్టుకుంటావు అనుకోలే, ఇంత ఎమోషనల్ అవుతావు అనుకోలే, నన్ను కొడతావు అనుకున్నా, నువ్వు ఎమోషనల్ అవుతావు అనుకోలే, అస్సలు అనుకోలే. సో చూసారు కదా గాయస్, నేను అసలు లయ ఎట్లా అనుకున్నానంటే ఇంకో బేబీకి ఓకే అంటదేమో అనుకున్నా, కాకపోతే అడాప్ట్ చేసుకుందాం అనుకు అంటుంది. సో చాలా గ్రేట్. ఇంకోటి డౌట్ అనేది ఒకటి తీసిన,
మేము అడాప్ట్ ఎందుకు చేసుకోవాలనుకుంటున్నాం అంటే, రోడ్ మీద చిన్న పిల్లలు ఉన్నారు, చూసినాం మేము అనాథ పిల్లల్ని. వాళ్ళని చూస్తే
చాలామంది ఉన్నారు, ఒక్కొక్కరు వాళ్ళకి అసలు ఏ ఏ ఉద్దేశంతో ముగ్గురు ముగ్గురిని నలుగురు నలుగురు అంటున్నారో నాకు మాకైతే అర్థమవుతలేదు. వాళ్ళు అడుక్కుంటున్నారు, నలుగురిని ముగ్గురిని అంటున్నారు, అది వాళ్ళకి తెలిసి అంటురా తెలియక అంటురా మాకైతే అర్థమవుతలేదు. సో ఆ ఉద్దేశంతో అయితే మేము బాగా డబ్బు సంపాదిస్తే ఒక పది పదిహేను సంవత్సరాల తర్వాత అప్పుడు అడాప్ట్ చేసుకుందాం అనుకున్నాం. ఇప్పుడైతే ఇలాంటి ప్లానింగ్లో లేము. అండ్ మాకు ఇద్దరు ఉన్నారుగా, ఇళ్ళని పెంచడానికి చాలా కష్టపడుతున్నాం, ఇంకా ఆస్తులు సంపాదించాలన్నది కూడా ఫీల్ అవుతున్నాం. ఇంకోటి మధ్యలో ఒక డౌట్ అన్న ఒక విషయం తీసినాం కదా ఈమె మీద. సో నాకు తెలిసిన మా ఇక్కడ మన ఏమంటారు హైటెక్ సిటీ సైడ్ నాకు తెలిసిన కొన్ని ఇద్దరు ఒక బ్రో ఉన్నాడు. ఆ బ్రో వాళ్ళ ఫ్రెండ్ ఫోన్ చేసిండు. ఏంటంటే వాళ్ళ వైఫ్ మీద వాడికి డౌట్ ఉందంట. ఆ డౌట్తోని ఫస్ట్ ప్రెగ్నెంట్ చేసి ఒక బేబీని కన్నాడంట. మళ్ళీ ఆ బేబీకి ఎయిట్ మంత్స్ ఏనంట, మళ్ళీ ప్రెగ్నెంట్తో అయిందంట, మళ్ళీ సెకండ్ బేబీ అంట, మళ్ళీ ఆ బేబీకి one and half year, first బేబీకి ఏమో టూ ఇయర్స్ అంట, సెకండ్ బేబీకి వన్ ఇయర్ అంట. సో ఆ గ్యాప్లో మళ్ళీ ఇంకో బేబీకి ప్రెగ్నెంట్ చేసిందంట. అంటే ఇక తొందర తొందర ఒక బేబీ నడుస్తుండు, అప్పుడప్పుడే నడుస్తుండు, ఇంకో బేబీ కానీ అప్పుడప్పుడే జర పాకుతుండో చేస్తుండో తెలియదు. కాకపోతే గ్యాప్ లేకుండా one year one year three ఇయర్స్లో ముగ్గురు బేబీ అయితే కనడం అయితే జరిగిందంట. ఎందుకు ఇట్లా అనే అడిగారు. ఎందుకు ఎవరు ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ గొడవ అయిందంట, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అది చేస్తున్నావు అని. ఎప్పుడు వాళ్ళ పేరెంట్స్ కూడా రావడానికి రీజన్ ఏంటంటే అమ్మాయి మొత్తం హెల్త్ మొత్తం ఖరాబ్ అయిపోయిందంట. సో ఆ పేరెంట్స్ వచ్చి అడుగుతుంటే వాడు చెప్పింది ఏంటంటే అమ్మాయి మీద డౌట్ ఉందంట. ఆ డౌట్ ఉంటే ఎందుకు నువ్వు కంటున్నావు పిల్లల్ని అంటే, ఒకవేళ డౌట్తోనే
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
అంటే ప్రెగ్నెంట్ చేసినావు అనుకో, కొంత మాట్లాడదు, ప్రెగ్నెంట్ ఉంది కదా అని ఇంట్లోనే వాడు ఉంటుంది కదా, ఒంటింటి కుందేలాగా ఉంటుంది అన్న ఉద్దేశంతో ప్రెగ్నెంట్ చేసి పిల్లల్ని కన్నాడంట వాడు. సో ఇది అయితే బయటికి రాలేదు. సో ఇది నాకు తెలిసిన వాళ్ళ త్రో తెలిసిన వాళ్ళ త్రో అయితే తెలిసింది. ఇప్పుడైతే వాడు సెట్ అయిపోయిండు. ఎట్లా అంటే వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు చెప్పడం చేయడంతోనే సెట్ అయిపోయిండు. ఈ ఇన్సిడెంట్ అయితే ఒక టూ ఇయర్స్ బ్యాక్ అయితే అయ్యిందన్నమాట. సో ఇప్పుడైతే వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు. నాకు కూడా వాళ్ళు తెలియదు, నాకు తెలిసిన బ్రో త్రో వాళ్ళైతే నాకు తెలిసింది. ఒకసారి అయితే కలిసిన, ఇప్పుడైతే హ్యాపీగా ఉంటున్నారు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అమ్మ అమ్మాయి పైన డౌట్ ఉన్నా, అబ్బాయి పైన డౌట్ ఉన్నా కూడా కూర్చొని ఒక దగ్గర కూర్చొని అది సాల్వ్ చేసుకోండి.
సాల్వ్ చేసుకోండి.
కానీ పిల్లల మీద పిల్లల్ని కనాలి, ప్రెగ్నెంట్ చేయాలనేది వేస్ట్ అసలు, సిల్లీ అసలు. ఇంకోటి ఏంటంటే ఒక ఒక అమ్మాయి ఒక బర్త్ అంటే ఒక కనాలి అంటే అది నెక్స్ట్ జన్మ ఎత్తాలి. ఎందుకంటే ఇద్దరు పిల్లల్ని కన్నది నాకు తెలుసు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
ఆపరేషన్ కన్నా నార్మల్ డెలివరీ అన్నా కదా, సో అది ఇంకా డేంజర్ అబ్బా. నేను చూసిన నా కళ్ళతోని. అప్పుడైతే ఎవ్వరు లేకుండే గవర్నమెంట్ హాస్పిటల్ ఎంత నొప్పులు తీసింది, ఎంత తన్లాడింది అనేది మా వైఫ్ నేను బయట ఉండి చూసిన. మా అమ్మ మా ఇలా అమ్మ ఇద్దరికి తెలియదు వాళ్ళకి. ఇక నేను లోపలికి పోతున్నా బయటికి వస్తున్నా, ఈమె అంత పెయిన్స్ అనుభవిస్తుంది. అరే ముత్తుకుంటుంది తెలుసు, నా వల్ల అయితలేదు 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 అయితలేదు. అరే అరే నాకైతే అసలు ఏం చేయాలో అర్థం కాలేదు.
మగువా మగువా నీ సహనానికి సరిహద్దులు కలవా.
చూస్తే నాకు చాలా బాధ వేసింది. సో నార్మల్ డెలివరీ అయినా ఆపరేషన్ అయినా చాలా కష్టం. అసలు పిల్లల్ని కనడమే చాలా గ్రేట్. ఒక్కరైనా ఇద్దరైనా చాలా బాగా, ఎక్కువ మంది వద్దు కనడం, జీవితాలు నాశనం చేయకండి.
డౌట్తోని పిల్లల్ని కానీ పిల్లలని జీవితాలని నాశనం చేయకండి.
ఇంకోటి ఆస్తులు లేనిది కూడా ముగ్గురిని నలుగురిని కనడం చేయకండి. అండ్ పెద్ద పెద్ద సెలబ్రిటీలు అయినా సరే ఒక్కరిని లేదా ఇద్దరు ముగ్గురికి లాజ్ చేస్తారు.
ఒక్కరినే
కోట్ల సంపాదన వచ్చినా కూడా ఇక మనకేం లేకుండా మనం ఎందుకు
అసలు ముగ్గురు అనే పదం ఎక్కడ వినిపిస్తలేదు కూడా ఈ మధ్యలో.
అంతే అంది. సో ఇది ఎలా ఉందో prank చెప్పండి. అండ్ ఇంకా చేద్దాం అనుకున్నా తను ఎమోషనల్ అయ్యింది. ఒకవేళ తినకు హెడ్ఏక్ లేకుండా తిని హెల్త్ మంచిగా ఉండింటే మాత్రం ఒక రేంజ్ ఆడుకుంటుండే. అసలు ఎట్లా ఏడిపిద్దాం అనుకున్నా అంటే అదే ఒక రేంజ్లో ఆడుకుందాం అనుకున్నా, ఇక నెత్తి కొట్టుకుంది ఏడుస్తుంది, మళ్ళీ ఇక్కడ నొత్తి నొప్పిలు అవుతుంది అని prank అని చెప్పేసిన.
ఇప్పుడు నెత్తి కొట్టుకున్నందుకు హెడేక్ వస్తుంది నాకు.
లేదంటే నా కింద వండబెట్టి మరీ సతాయిస్తుండే.
నాది కూడా వస్తుంది టైము, అప్పుడు చూపిస్తా అన్నీ నా మీద.
ఓ వస్తుంది. సో పో పో గుడికి పోతున్నావు కదా పో, సరేనా?
వాళ్ళు వస్తున్నారు ఇంకా రాలేదు.
రమ్మను, నువ్వైతే గుడికి పోవాలని రమ్మా, నేను ఉంటా కదా.
తగ్గించుకో.
సో prank ఎలా ఉందో చెప్పండి అండ్ కింద కామెంట్ చేయండి. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ చేస్తూనే ఉంటాం, సపోర్ట్ చేయండి.
ఇప్పుడు నేను చేస్తా రివెంజ్ pranks అన్నీ నేను చేస్తా.